మా పరువు బజారు పాలు చేయకు. అత్తగా కాదు అమ్మగా అడుగుతున్నాను, ఈ ప్రయాణం మానుకో.
ఏంటమ్మా ఏమైంది?
అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు.
ఏ ఇక్కడేం తక్కువైందని?
ఆయన డాక్టర్ చదివారు, పట్నంలో హాస్పిటల్ కట్టాలి, డబ్బు కావాలన్నాను. దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా? ఇదంతా దొరబాబాస్తి, అడ్డమైన వాళ్ళకి ధారపోయటానికి ఒప్పుకోను అన్నారు.
అవునే, ఈ ఆస్తంతా మన్నైతే. ఇప్పటికే నా చదువుల కోసం బోల్డంత డబ్బు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అంటే ఎలా?
అందుకే వెళ్ళిపోతానంటుంది. మా నాన్నే గతి లేనాడు కాదు.
నువ్వు ఈ ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను ఊరి పోసుకుని చేస్తాను.
అమ్మా ఏంటా మాటలు? ఇప్పుడు నీ మొగుడుకో ఆసుపత్రి కట్టించాలి అంతేగా? రే ఎంత వద్దురా?
ఐదారు లక్షలు.
సుధా, నిన్ను ఇచ్చిన ఆ డబ్బట్రా. ఆలోచిస్తున్నావు ఏంటి? వెళ్ళి పట్రా.
వద్దులే బాబు, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది కాబోలు.
పరాయి వాళ్ళు ఎవరమ్మా? నా తమ్ముడికి ఎత్తున్నాను, కాదంటానికి ఎవరు? ఏయ్ వెళ్ళి పట్రా.
Stop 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 stop. మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది. అత్తయ్య అమ్మ.
అవునవును అమ్మకి.
బాబు టైం ఎంత అయింది?
ఏయ్ చెప్పు.
కరెక్ట్ గా ఒక్క నిమిషం తక్కువ అమ్మా, పన్నెండుకి.
ఏం దేనికమ్మా?
పన్నెండు దాటితే వజ్యం వస్తుంది, అందుకని.
ఏమండి, నాకు చిన్న ఐడియా వచ్చింది.
ఏంటది?
ఈ డబ్బుతో ఎక్కడో పట్నంలో వంద ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు నూట ఒకటి ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా? ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాసుపత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా?
మణి ధర్మాస్పత్ర. వాసి నా మిరపసేలో బంతి మొక్క, ఎంత మంచి మాట చెప్పావే. చూసామా చూసామని పెద్ద కోటలు తెలివితేటలు.
కానీ బాబు ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం వాడికి
ఏడ్చాడు ఆడికేం తెలుసమ్మా, నీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు బంపరు శంకుస్థాపనకి ఏర్పాటు చేస్తాను, రెడీగా ఉండండి.
అందుకే మరి నేను కంచు కంచం చించుకునేది. ఏమనంటే అన్నామంటారు.
అలాగే బాబు, ఎక్కడ వచ్చాడు? వచ్చావా? తెచ్చావా?
ఏంటండి తెచ్చేది దొండపాడు బెండకాయ? ఇదేమన్నా కోటా కిరసనాలు అనుకున్నారా, రేషన్ బియ్యం అనుకున్నారా? ఎర్ర త్రికోణం అండి బాబు, నిరొద్దు.
అదేరా తెచ్చావా అని అడుగుతున్నాను.
తేవటానికి కుట్లో మిగిలితే కదండి, పెళ్ళైనోళ్ళకదే పెళ్లి కానోళ్ళకదే. అయినా నాకు తెలియకడుగుతాను, ఆ గుత్తి గురవయ్య గారి వయసు ఎంత ఉంటుందండి?
ఓ డెబ్బై ఎనభై ఉంటాయి.
మరి ఆడికి ఎందుకంటే పాతిక నిరోధులు?
పాతి కొన్నాడా? ఏం చేసుకుంటాడా?
ఏం చేసుకుంటాడే, ఏం చెబుతా ఉండి నిలవేసుకుని అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒబ్బిడిగా వాడుకుంటాడండి. ఆడు సొమ్మేమైందండి?
రే రే ఆడిని అడుగు పదో పట్రా.
ఏమండి
పిలిచావరా?
నేను కాదండి, కంచుగారు కంచుగారు.
ఇట్రండి.
వస్తున్నాను ఉండవే, ఆ పని మీద ఉన్నాను.
అది కాదండి, ఒకసారి ఇట్రండి.
ఏంటే?
మనకి ఇంకా ఆషాఢ మాసం అంది అక్కర్లేదండి.
ఏ
ఈ రోజు నుంచి శ్రావణం వచ్చేసింది.
అంటే
సరిగమ్మ పదినిసే.
వాసిన మొలక్కాయ మీద గిలక్కాయ.
గౌరీ, గౌరీ, వదలండి, వదలండి, నాకేం కాలేదు.
వదలటానికే నాగమణి నిన్ను కట్టుకున్నది, ఛీ పట్టుకున్నది.
మీకు ఈ గతి పడుతుందని కల్లో కూడా ఊహించుండరు కదత్తయ్యా.
నా ఓన్ సిస్టర్ బంగారు కొండ.
నా మొగుడు చెల్లి, నా అత్త కూతురు. ఏమైంది తల్లి?
ఏమైందమ్మా?
ఇరవై ఏళ్ల క్రితం మెట్ల మించి నేను ఎలా కాల్జారానో మీ చెల్లి అలాగే కాల్జారింది. అప్పుడు నా నడుము ఎలా విరిగిందో ఇప్పుడు మీ చెల్లి నడుము అలాగే విరిగింది.
అంటే అప్పుడు మీకు పిచ్చి పట్టినట్టు ఇప్పుడు మా వదినకు కూడా పిచ్చి పడుతుందా?
అక్షరాలా.
మా చెల్లెమ్మ కూడా సరిగ్గా మీలాగే నూనె మీద కాలేసిందా?
అవును బాబాయ్ గారు, కరెక్ట్ గా చెప్పారు. మీకెలా తెలిసింది?
అది ఎక్స్పెక్ట్ చేశారన్నమాట. హలో, ఇక నుంచి నువ్వు కూడా సరిగ్గా చూసినాడు నూనె ఉండొచ్చు, కాలు జారచ్చు. నువ్వు కాలు జారావంటే విడాకులే తప్ప వీల్ చైర్ ఉండదు.
అమ్మా, ఏంటమ్మా పడిపోయావంట?
అది అది
మీరు లేవకండి అత్తయ్య, నేను చెప్తాను కదా. ఏమండి, అత్తయ్య గారు కళ్ళు తిరిగి మెట్ల మీద నుంచి పడిపోయారండి.
మెట్ల మీద నుంచి పడిపోయిందా? డబ్బులు ఏమైనా తగిలాయమ్మా?
బాగా తగిలాయిరా, మూడు మెట్లు విరిగిపోయాయి.
బాధపడకండి అయ్య గారు, వడ్రంగి మేస్త్రి చెప్పొచ్చాను, ఇంకో గంటలో వచ్చేస్తానన్నాడు.
ముందు అమ్మ సంగతి చూడకుండా వండగేట్రా ఎదవా.
అమ్మగారి సంగతి చూసుకోవడానికి టీబీ మలేరియా తీసుకొచ్చానండి.
ఉన్న బీపీతోనే చస్తుంటే టీబీ మలేరియా ఏంట్రా గాడిద?
అయ్యి బాబు, టీబీ మలేరియా అంటే అంటువ్యాధి కాదండి, అది డాక్టర్ గారి పేరండి. టీబీ ఇంటి పేరండి, మలేరియా ఆయన పేరండి. చాలా పెద్ద డాక్టర్ అండి, ఎల్కేజీ యూకేజీ. ఆ అంటారేంటండి, ఎల్కేజీ అంటే ఇండియాలో చదువుకున్నాడండి, యూకేజీ అంటే అమెరికాలో చదువుకున్నాడండి. ఫారిన్ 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 అండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు ఎక్కడున్నాండి? నా ఇదిగో ఇక్కడ. అయ్యి బాబాయ్, అక్కడేం చేస్తున్నారండి?
ఇక్కడ కుర్చీ తగిలి పడిపోయినాయా బాబు.
మీరే అట్ట పడిపోతే ఇంకా పడిపోయిన వాళ్ళకి మీరేం వైద్యం చేస్తారండి బాబు?
ఇదిగో మీరు ఇలా జోకులే వేస్తే నేను వెళ్ళిపోతాను, పేషెంట్ టాపా కట్టేస్తుంది.
నువ్వు ఉండవా డాక్టర్ గారు, మీరు చూడండి.
ఇది బాగుంది, నాడి చాలా బాగుంది. జ్వరం జ్వరం
సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు.
వందేనా? కాదు, రెండు వందలు.
రెండు వందల డిగ్రీల జ్వరమే అయితే పాపం అత్తయ్య గారు సలసల కాగిపోతుంటారు.
అవును నిజమే. అయితే నువ్వు కాస్త అడుగుడు తెచ్చి అమ్మ నుదుటి మీద.
ఇదిగో ఇలా మీరే సొంతంగా ట్రీట్మెంట్ చేసేసుకుంటేనే నేను వెళ్ళిపోతాను అంతే.
అయ్యి బాబా, కూకండి డాక్టర్ గారు.
నువ్వు ఉన్నా అన్న. డాక్టర్ గారు, రక్తపోటు ఏమన్నా ఉందంటారా?
రక్తపోట? రక్తపోటు రక్తపోటు ఆ పోటు అద్భుతమైన రక్తపోటు ఉంది.
అంటే మా అత్తయ్య గారి ఇక నుంచి ఉప్పు కారం తినకూడదా అండి?
ఆవిడ తినొచ్చు, కానీ మీరు పెట్టకూడదు.
అయితే ఇక్కడి నుంచి సప్పుడు కూడా పెట్టు.
డాక్టర్ గారు, షుగర్ ఉందా అండి?
లేదు, ఈ నెల ఇంకా రేషన్ తీసుకోలేదు.
నేను అడుగుతున్నది మీ ఇంట్లో షుగర్ ఉందా అని కాదండి, దీని ఒంట్లో షుగర్ ఉందా అని.
ఓ, ఆ షుగరా? ఆ షుగరు ఆ షుగరు ఆ షుగర్ ఆహా, ఆహా ఆహా, ఎంత కమ్మటి వాసన! నేతి మిఠాయిలా గుమగుమలాడిపోతుంది.
మిఠాయి ఏంటండి?
మీ అత్తయ్య గారి బాడీ అమ్మ, ఒంట్లో చక్కెర ఎక్కువైపోయి పుల్లారెడ్డి స్వీట్స్ లా కమ్మటి వాసన వస్తుంది.
అంటే ఇక అత్తయ్య గారు ఉట్టి అన్నం కూడా తినకూడదన్నమాట.
అవును,
అన్నం కూడా తినకుండా ఎట్టకండి బాబు.
చక్కగా ఉప్పు లేని గంజి తాగొచ్చు కదయ్యా.
గంజ?
యా,
పోనీ అందులో కోడి చికెన్ నచ్చుకోవచ్చా?
మేక మటన్ కూడా నంచుకోవచ్చు. కాకపోతే వెంటనే ఈవిడ పారి కట్టుకోవాల్సి వస్తుంది.
పాపం ఏమీ తినద్దంటే ఇంకేం తింటుందండి, గడ్డి.
అవును, అది మాత్రం ఎంత కావాలంటే అంత తినొచ్చు.
మీరేం బాధపడకండి అమ్మగారు, మూడు పూట్ల మూడు మోపులు పచ్చగడ్డి తీసుకొచ్చి మీ ముందు పడేస్తాను. మయమయాన్ని మీకు ఒకళ్ళు ఎండుగడ్డి తినాలనిపించింది అనుకోండి, నాకు చెప్పండి, మన దొడ్లో మేట్లోంచి పీక్కొచ్చి మీ ముందు పడేస్తాను. మీరు ఎంత కావాలంటే అంత అండి. అమ్మగారు మీరు బతకాలి, అమ్మగారు మీరు బతకాలి అమ్మగారు.
డాక్టర్ గారు, గంజి తాగి ఏదైనా పని పట్ట చేసుకోవచ్చా?
ఏంటమ్మా పొద్దుటి నుంచి అత్తయ్య అత్తయ్య అని ఏడుస్తున్నావు, ఆవిడ బ్రతకడం ఇష్టం లేదా?
అంటే అమ్మ పడుకునే ఉండాలా?
చచ్చినట్టు.
అది పడుకుంటే ఎలాగండి? ఇంట్లో పనేళ్ళని చూడాలి, గుమాస్తా గారి దగ్గర లెక్కాడొక్క చూడాలి, రోజుకి వంద సార్లు ఇనపెట్టి తాళం తెరుస్తుండాలి. దాన్ని మంచం దిగద్దంటే ఈ పనులన్నీ ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి?
ఏమండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, సుధమ్మ గారు ఇంట్లో ఏం పని చేస్తున్నారో చెప్పండి? తిని తొంగోవడం తప్ప. కాస్త కొత్త చదువుకున్నారు, అమ్మగారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నారంటే ఆ మాత్రం సాయం చేయలేరండి. ఏం అరిగిపోతారా?
అరిగిపోతానో కరిగిపోతానో నీకెందుకు? అయినా నేను బీకాం చదివి ఇంటి కోడలుగా వచ్చింది ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి కాదు.
ఏయ్, బీకామ్ చదివితే ఎవరికే గొప్ప? చదివితే సంసారం చేయరా, సంసారం చేసుకుని ఇంటి పనులు చేయరా? అమ్మా ముందు తాళాలు ఇచ్చేయి.
అది బాబు, దానికెందుకు శ్రమ, చిన్నపిల్ల.
గుర్రంలాగుంటే అది చిన్న పని అంటమ్మా. ముందు తాళాలు ఇచ్చేయి, ఎందుకు తీసుకోదో చూస్తాను. ఇచ్చేయి. ఇదిగో, ఈ రోజు నుంచి ఇంటి పనులు నువ్వే చూసుకోవాలి.
నేను ఒక్కదాన్నేనా?
May help you?
నువ్వు ముయ్, నువ్వు ఒక్కదానివే చూసుకోవాలి. పొరపాటుని తాళాలు గాని లెక్కలు గాని ఎవరి చేతిలో కనిపించాయో పంబ రేగిపోద్ది. దోపుకబుట్లో.
తాళాలు కూడా ఫినిష్.
అసలే అమ్మ కొంటూ బాలేదు, మధ్యలో నీడు పెట్టి
ఏడుపు వచ్చింది బాబు, ఏడుపు వచ్చినా ఏడవకూడదా?
కోడలు.
ఐసి.
ఏమండి, అత్తయ్య గారు కొట్టి గంజి ఇవ్వాలంటే చాలా బాధగా ఉంది. ఒక పూటైనా అన్నం పెడతానండి.
చంపేస్తాను. రే ఓబయ్య, ఈ రోజు నుంచి అమ్మ ఒట్టి గంజి మాత్రమే తాగాలి.
బాబయ్య, ఇక మర్చిపోండి నా రెప్ప మీ చెప్పు.
ఏంటే నీకేమైంది మళ్ళీ? ఇదిగో డాక్టర్ గారు,
నా డబ్బులు కనపడక నేను ఏడుస్తుంటాను.
అది కదండి మా ఆవిడ కాస్త.
అయ్యో అక్కర్లేదండి.
వాంతి చేసుకుంటే అక్కర్లేదంటావేంటే?
ఇది జబ్బు వాంతి కాదండి.
మరి
మీరు మీరు నాన్న కాబోతున్నారు.
ఓసిన చేపల చీరలో పోసు చేప, ఎంత మంచి మాట చెప్పావే. అమ్మా నువ్వు బామ్మ కాబోతున్నావు, నానా నువ్వు తాత కాబోతున్నావు. రే ఓబయ్య, నువ్వు నువ్వు
బుల్లబ్బాయి గారికి పెద్ద పిల్లలు అవుతానండి.
అదే అదే
అబ్బాయి గారు అమ్మాయి గారిని ఎప్పుడు చూడలేదు, ఎలాగుంటారండి?
పెసరట్లో ఉప్మా లాగా ఉంటుంది. ముందు పని చూడండి, మాటలు కాదు పని ముఖ్యం నాకు.
చూసే వదిన అబ్బాయి గారికి మాటలే వద్దంట, ఆరికి లెగిసిన కాడి నుంచి పనే పడంట. కొత్త పెళ్లి కొడుకు గందా.
నవ్వించాలిగా నాటేయండి. వస్తుంది అమ్మమ్మ, పొంతల దూడ సంతలోకి వచ్చినట్టు ఇదేంటి ఇలా వచ్చేస్తుంది?
ఒలై అటు చూడండి.
నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావే?
మరి నువ్వెందుకు వచ్చావు?
నేనంటే పని కోసం వచ్చాను.
మేము ప పని కోసమే వచ్చాం. పద పాకలోకి వెళ్దాం.
అయ్యి బాబోయ్, పాకలోక ఎందుకే?
కూడెడతాను పులసల పులుసు.
పులసల పులుసే పెట్టమ్మా, బాగా పెట్టు.
అది అక్కడ పెట్టు, నేను తర్వాత తింటాను.
ఏడేడిగా బాగుంటది, రావయ్యా.
ఇదిగో మరి మీద మీద రాకు, అందరూ చూస్తున్నారు.
సూతేంటి, నేను నీ సెటప్నా పెళ్ళానే కదా. రాబోయా, చల్లారిపోద్ది.
సూర్యులో కొడవల్లా ఇలా తగులుకున్నావంటే బాబు. సరే పద.
అలే సైడ్ అయిపోతున్నారే.
కూడేడతానని చెప్పి గడేస్తున్నావటే. ఆ సూపేటే నాకేటో లాగుంది అలా చూడకే. నువ్వు అలా ముందు ముందుకు వచ్చాకే నాకు పోడ ఆలోచనలు వచ్చేస్తున్నాయి. అట్టా ముట్టుకోకే, తప్పు చేసేస్తాను. ఒళ్ళంతా తిమిరెక్కిపోతుంది. రావే, ఆపవే, అలా కొరకే నేను ఆగలేకపోతున్నాను.
ఆగమని ఎవరన్నారు? రెచ్చిపో.
రెచ్చిపోవాలనే ఉంది, కానీ ఆషాఢంలో కలవద్దని అమ్మంది కదా,
ఆషాఢంలో ఎందుకు కలవద్దంటారో తెలుసా?
మంచిది కదా అని
దీనికి అదేం కాదు, ఆషాఢంలో కలిస్తే పిల్లలు చైత్రంలో పుడతారు.
దానికే.
చైత్రం అంటే వేసవి కాలం. ఆ వేడి వల్ల తల్లికి పిల్లకి జబ్బులు వస్తాయని ఆషాఢంలో కలవకూడదంటారు.
చూసావా, మా అమ్మకు నువ్వు అన్నా నీకు పుట్టపోయే బిడ్డన్నా ఎంత ప్రేమ. అంచేత బోరింగ్లో నీళ్ళు బోధిలోకి వెళ్ళినట్టు నువ్వు బుద్ధిగా ఇంటికి వెళ్ళిపో.
ఇంటికి వెళ్ళడం ఎందుకు?
అబ్బా, నువ్వు ఇంకాసేపు ఇక్కడ ఉంటే పిల్లలు పుట్టేస్తారే బాబు.
పిల్లలు పుట్టకుండా మన తెచ్చానయ్యా బాబు.
మందా ఏంటే బాబు? ఏంటేది?
నిరోధ్ మనలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ వాళ్ళే సప్లై చేస్తున్నారు.
ఓసి నా గిన్నెలో జున్ను. మరి ఈ మాట ఇప్పుడు చెప్తావేటే? ఇప్పుడే వెంటనే. అవును, నీకు మొదటిసారి కదా పెళ్ళైంది, ఈ మందు గురించి నీకు ఎలా తెలిసిందే?
నీకు మీ ఓబైలాగా నాకు ఓ శోభం ఉంది, అది చెప్పింది.
వాసని సోమం శీలం మావపోయి నాటయ్యా, ఎంత గొప్ప మాట చెప్పిందే. అవును, ఇది నీళ్ళతో వేసుకోవాలా పాలతో వేసుకోవాలా?
అయ్యో కర్మ, అది మజ్జిగలో మిరపకాయలాగా సిగ్గుపడి చాలు గాని రండి.
జై నిరోధ్.
వదినా.
ఏటే?
నేను ఇంటికి వెళ్ళిపోతానే.
నీకేం వచ్చిందే?
మీ అన్నయ్య గుర్తుకొచ్చేస్తున్నాడు.
ఓసి నీ దుంపదేగా.